హాయ్ అండి అందరికీ. అందరు డిన్నర్ చేశారా? నేనైతే తిన్నానండి పుష్టిగా. టైం చూస్తే లెవెన్ అవుతుంది. మరి ఇక్కడ నేను ఏం చేస్తున్నాను తెలుసా? చూడండి, సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తింటున్నాను. ఇవంటే నాకు చాలా చాలా ఇష్టము. చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం కదా ఇవి. సో ఇప్పుడు కూడా సూపర్ మార్కెట్లో చాలా బాగానే అవైలబుల్గా ఉంటున్నాయి. సో నాకు ఈ మధ్యనే కంటపడింది ఇక్కడ దొరుకుతాయని చెప్పేసి. సో డైలీ తెచ్చుకుంటాను. డైలీ త్రీ ప్యాకెట్స్ అయితే తింటానండి నేను. అది కూడా నైట్ అయితే కంపల్సరీ ఒక ప్యాకెట్ తింటాను. ఇది ఒక పిచ్చిలాగా అయిపోయిందండి నాకు. ఇంట్లో మా వాళ్ళు తిడుతూ ఉంటారు, twelve o'clock eleven o'clock తింటాం ఏంటనేసి. కానీ ఇది ఒక్కసారి స్టార్ట్ చేసామనుకోండి, ఆ ప్యాకెట్ ఫుల్ ఫినిష్ అయ్యేదాకా తింటూనే ఉంటాను. మీకు ఇలాంటి అలవాటు ఏమైనా ఉందా? మీరు ఇలాగే తింటూ ఉంటే కామెంట్ చేయండి. చూడండి అసలు ఎన్ని సీడ్స్ తినేసానో. కంప్లీట్ ఒక ఒక ప్యాకెట్ అయితే తినేసాను. చిన్నప్పుడు జ్ఞాపకాలు అండి అసలు. ఇప్పుడు బఠానీలు, గుండు పప్పులు, సన్ఫ్లవర్ సీడ్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. మా ఇంట్లో ఎప్పుడు స్టాక్గా ఉంటాయి. అలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ వేసుకొని తింటూ ఉంటాను.